Hello everyone, welcome back to our channel L M A to Z vlogs. Vakratunda Mahakaya Suryakoti Samaprabha నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఇదైతే మా గల్లీ గణేశుడు. సో ఈ రోజైతే గణేశుడి దగ్గర మేము కుంకుమ పూజలు చేసుకున్నాము. మేమందరం కలిసి కుంకుమ పూజలు చేసుకున్నాము. ఈ రోజు వీడియో అయితే ఈ వీడియోనే మన వినాయకుని దగ్గర అయితే కుంకుమ పూజలు చేసుకున్నాము, అదే వీడియో ఈరోజు. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా అనిపించింది. నేను చేసుకోవడం అయితే ఇది ఫస్ట్ టైము. ఇన్ని రోజులు నేను ఎప్పుడు చేసుకోలేదు, ఇదే ఫస్ట్ టైము. నాకైతే చాలా బాగా అనిపించింది. అందరికీ వినాయకుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఏకవింకవేనాపసో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం ఆగండి. జ్యేష్ఠరాజం బ్రహ్మణ పట్టుకోండి. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణ స్మతాన శ్రమణోదభి సదానం గౌరీ పద్మా శ్రీమేధాసావిత్రి విర్యాని దేవసేన సదాస్వాహ మాతృ లోకమాతృ ధుత పుష్టిత దృష్టి ఆత్మక్లేవత బ్రాహ్మీ మహేశ్వరి కుమార విశ్వేత నందనే నలనే కుమార పశుభద్రే నందనే నలనే కుమార రుద్రే గౌరీ గణాథ వేదాభ్యో నమః. అక్షంతలు వేయండి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఆవాహయ గౌరమ్మ మీద గణపతి మీద రెండింటి మీద వేయండి. గౌరీ గణాదేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఆవాహయామి ఆసనం పాదయోపాద్యం సమర్పయామి. మూడు సార్లు నీళ్లు చూపించి ప్లేట్లో వేయండి. కింద ఆకుతోటి చుట్టూ తిప్పుడు ఏమవుతుంది, వట్టిగా చూపించి గిట్ల పోయాలి కంటే పక్కకు. స్నానం నీళ్ళు స్నానం చేయించండి. ఓం గణేభ్యో గణపతి మాన మానవ విరూపాభ్య విశ్వరూపాభ్య మాన మానవ మహద్భ్య శుల్లగాభ్య మాన మానవ లక్ష్మీం చిరసంత్రాష్ట్రీయం షడంకదామేశ్వరీం దాశివ సమస్తమందాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధై భవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినేం సరసిజాం వందే ముకుంద ప్రియాం సిద్ధలక్ష్మేర్మోక్షలక్ష్మేర్జయలక్ష్మీ సరస్వతే జయలక్ష్మీ వరలక్ష్మీ చ వరసన్నమోంతరుదా గౌరీ గణాధిపదేవతాభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రాన్ ధారయామి. వస్త్రం వేయండి. ఈశ్వరీకం సర్వభూతానాం తాం యోపకేశం గంధాన్ ధారయామి. కుంకుమావిలేప సమర్పయామి. హరిద్రాచూర్ణం సమర్పయామి. సుగంధ పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. కుమార గురువే నమః. ఓం గౌర్యే నమః. ఓం పద్మాయ నమః. ఓం సత్యే నమః. ఓం సావిత్ర్యే నమః. ఓం విజయాయ నమః. ఓం జయాయ నమః. ఓం దుర్గాయ నమః. ఓం దుర్గాయ నమః. చాముండే నమః. ప్రకృత్యే నమః. వికృత్యే నమః. లోకమాత్యే నమః. లోకనేత్రే నమః. అఖిలాండకోటి బ్రహ్మాండనాయక్య నమః. నానావిధ పరిమళ వజ్రపటవా ద్రవ్యాన్ని సమర్పయామి. ఆత్మనే నమః. ద్వితీయాత్మనే నమః. తృతీయాత్మనే నమః. చతుర్థాత్మనే నమః. పంచమాత్మనే నమః. నైవేద్య నివేదయామి. నీళ్ళు చూపెట్టండి. ప్రథమాత్మనే నమః. ద్వితీయాత్మనే నమః. తృతీయాత్మనే నమః. పంచమాత్మనే నమః. మధ్య మధ్య పానీయం సమర్పయామి. పూర్వాభోజనం ఉత్తరాభోజనం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాద ప్రక్షాళయామి. ముఖం ప్రక్షాళనం చితనో సమర్పయామి. రంభావల నైవేద్య నివేదయామి. తాంబూలం దక్షిణానేం సమర్పయామి. దక్షిణ వేయండి, తడిపి పెట్టండి. తాంబూలం పెట్టండి, దక్షిణ పెట్టండి, అక్షింతలు వేసి అన్నం పెట్టండి.
ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ తన్నో దంతే ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. మంత్రపుష్పాంజలిం సమర్పయామి. అక్షింతలు వేసి నమస్కారం చేయండి. గౌరీ గణాధిపదేవతాభ్యో నమః. మంత్రపుష్పాంజలిం సమర్పయామి. అక్షింతలు తీసుకోండి. మళ్ళీ గౌరమ్మకు గణపతికి ముట్టించి మీ నెత్తి మీద వేసుకోండి, మీ తలపై వేసుకోండి. గౌరీ గణపతి ప్రసాదేన ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు. గౌరమ్మ దగ్గర పువ్వు నెత్తిలో పెట్టుకోండి. ఆదిత్యాయ నమః. అక్షింతలు తీసుకోండి. అందరూ అనండి ఒకసారి. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాయ నమః. ధ్యాయామి, జలం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం పాదయోపాద్యం ఉపచారిక స్నానం స్నానం చేయించండి. సద్యో జాతం ప్రపద్యాం సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాథ భవే భస్వాన్ భవద్భవాయ నమః. వాం దేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమః రుద్రాయ నమః కాలాయ నమః కలవీకరణాయ నమః బలవీకరణాయ నమః బలాయ నమః బలప్రమథనాయ నమః సర్వభూతమునాయ నమః మనోన్మణాయ నమః. ఆదిత్యాయ నవగ్రహదేవతాభ్య నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. గంధాన్ ధారయామి. మధ్యలో కొంచెం గంధం వేయండి, పసుపు కావేయండి. నమః ఓం చంద్రమసే నమః ఓం అంగారకాయ నమః ఓం బుధాయ నమః ఓం బృహస్పతయే నమః ఓం శుక్రాయ నమః ఓం శనైశ్వరాయ నమః ఓం రాహవే నమః ఓం కేతవే నమః ఓం ఇంద్రాయ నమః ఓం అగ్నయే నమః ఓం యమాయ నమః ఓం నిరుతయ నమః ఓం వరుణాయ నమః ఓం వాయువే నమః ఓం కుబేరాయ నమః ఓం ఈశానాయ నమః ఓం లక్ష్మీనారాయణాభ్యా నమః ఓం వాణిహిరణ్యగర్భాభ్యా నమః ఓం గౌరీశంకరాభ్యా నమః సజీంద్రాభ్యా నమః ఓం పుష్పం పరికల్పయామి. దుర్గాయ నమః గణపతయే నమః క్షేత్రపాలకాయ నమః భయంకరాయ నమః పృథ్వీధరాయ నమః ఊర్ధ్వపురుషాయ నమః నానావిధ పరిమళ పత్రపటవా ద్రవ్యానేం సమర్పయామి. అగరవత్తులు చూపండి. ధూపమాఘ్రాపయామి వనస్పత్యైర్భవేదిహనాగంధం మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతయే గజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతోపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గణపతిమావాహయామి స్థాపయామి పూజయామి నమస్కరోమి అభిముఖే కరోమి ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి. విశ్వారిస్వస్య సురభిర ముఖాకర్పణాయ గుంచితార్యదో మధు త్ర్యంబకాయ ప్రాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజాయ సర్వే శ్రాసాశివమహాదేవాయ నమః. నమో ప్రాణపతయే నమో గణపతయే నమో ప్రమథపతయే నమో లంబోదరాయ ఓం శూర్పకర్ణాయ నమః ఓం హేరంబాయ నమః ఓం స్కందపూర్వజాయ నమః ఓం కుమార గురువే నమః. శివన్మః గణాధిపతయే నమః. నానావిధ పరిమళభద్రపుటవాద్రవ్యాణి సమర్పయామి. ధూపం భావయామి. అగరవత్తులు చూపండి. ధూపం భావయామి, దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం కొబ్బరికాయ కొట్టండి. తులిత గ్రామదేవత సుప్రీత సుప్రసన్న వరదా భవతు. ఉదకం విడవండి. చక్షదోదకం విష్ణుజే బలో గజానన భగవానికి జై. రైట్.
పాదయోః పాద్యం సమర్పయామి. ఓం శుద్ధం గంగోదకమిదం సర్వవందితమేప్సం పాపే పాపేత్మ లక్ష్మీరూపం చ గుహ్యతాం కమలాలయే మహాలక్ష్మీ నమః. అస్థియో అర్ఘ్యం సమర్పయామి. మూడు సార్లు చూపించిపోయండి. అస్థియో అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమన్యం సమర్పయామి. శుద్ధోదక స్నానం స్నానం చేయించండి గౌరమ్మ. ఆపాయిష్టామ యోభవస్థానవోర్ధ్వే తదాతనామహేరణ అచక్షసేయవస్సుతమోరసః తస్య బాహేతేనౌషధైరేవ మాత్రః తస్మా అరంగమామో చక్షా జన్మదాపో జనయతా జనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. విగ్రహం ఉన్న వాళ్ళు కూడా దానిలో పెట్టుకొని స్నానం చేయించాలి. శుద్ధోదక స్నానం సమర్పయామి. అథ పంచామృత స్నానం. పంచామృతాలున్నాయా? ప్రాదుర్భూతోస్ప్రాశ్రేష్ఠునికేర్తవర్ధం దదాతు మే యుక్తిభాసామలాం జ్యేష్ఠాం లక్ష్మీం నాశయామ్యహం అభూతం సమర్థం చ సర్వాన్ రణమే గృహాత్ గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాంగరైజనేం ఐశ్వరేకం సర్వభూతానాం తాం యోపక్వయే శ్రియం శ్రేర్మే భజతో అలక్ష్మేర్మే నశ్యత మనసక్కామవాకోతం వాచ సత్యమిషేమహే పశూనాం రూపమన్యస్యామయి శ్రీషేదామిదః కర్థమైన ప్రజాభూతామయి సంభవకర్తమ శ్రియం వాసమే కులే మాతరం పద్మమాలిని ఆపసుదుగ్ధాని జిక్లేదసుమే గృహే నిజదేవే మాతరం శ్రియం భాసే మే కులే ఆర్థాముష్కరణే ముష్ణం సువర్ణాం హే మాలినే సూర్యాం హిరణ్మయేం లక్ష్మీం జాతపేతో మవాపహ ఆర్ధాం యక్కర్ణవేష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయేం లక్ష్మీం జాతపేతో మవాపహ తాం మవాపహ జాతపేతో లక్ష్మీం నమగామినేం యస్యాం హిరణ్యం ప్రభోదో గావో దాస్యో భూత్వా జుహ్యాదాఖ్యమన్వదాం శ్రియః పంచదశంచ శ్రీకామస్సతతం జపేద ఆనందకృతముచ్చేవ శుక్రైవ సదా స్వయ స్వపుత్ర స్వయం శ్రీదేవత పద్మారణే పద్మౌరో పద్మాక్షే పద్మసంభవే తుమ్మాంభైస్ కళ్యాణి యన సౌఖ్యం లభామ్యహం అశ్వదాయీ చ గోదాయీ ధనదాయీ మహాధనే ధనం మేషాం దేవీం సర్వకామ్యార్థసిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యం అక్షుశ్రాధ విగోర్ధం ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమేజానాం సూర్యాభాం శ్రీమై శ్రీం చంద్రసౌర్యాగ్న సర్వాభాం శ్రీ మహాలక్ష్మీరూపాస్మహే. ప్రజామయే. ఇప్పుడు కుంకుమ ఏదైతే ఉందో అది తీసుకోండి.
నూనె తీసుకొని అందులో పోయి అవు నూనె పోసింది.
ఒక వస్త్రం వేయండి, చిన్నగా వస్త్రం వేసి అక్కడ పెట్టండి. అక్షరాన్ని సమర్పయామి. గంధం చిలికిరేయండి కొంచెం. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాంకరైషిణే ఈశ్వరేకం సర్వభూతానాం తామివోపక్వయే శ్రియం ఏ గంధాన్ ధారయామి.
భక్తానుగ్రహకారిణ్యై నమః. ఓం ఈశాన్యై నమః. ఓం ఈశావాస్యాయ నమః.
ఈశావాస్యాయ నమః.
ఓం మహామాయాయ మహామాయాయై నమః. ఓం మహాదేవ్యై నమః. ఓం మహేశ్వర్యై నమః. ఓం హుల్లేకాయ నమః. ఓం పరమాయై నమః. ఓం శక్తయ నమః. ఓం మాతృకాబీజరూపిణ్యై నమః. ఓం నిత్యానందాయై నమః. ఓం నిత్యబోధాయై నమః. ఓం నాదిన్యై నమః. ఓం జనమోదిన్యై నమః. ఓం సత్యప్రదాయిన్యై నమః. ఓం సత్ప్రకాశాత్మరూపిణ్యై నమః. ఓం త్రిగుణాయై నమః. ఓం భైరవ్యై నమః.
ఓం విద్యాయై నమః. ఓం హంసాయై నమః. ఓం వాగీశ్వర్యై నమః. హృదయే నమః. ఓం గౌతమ్యై నమః. ఓం గోమత్యై నమః. ఓం గౌర్యై నమః. ఓం ఈశాన్యాయ ఈశానాయ నమః. ఓం హంసవాహిన్యై నమః. ఓం నారాయణాయ నారాయణ్యై నమః. ఓం ప్రమాదహరాయ నమః. ఓం జాహ్నవే నమః. ఓం శంకరాత్మజాయ నమః. ఓం సిద్ధకంఠాయ నమః. ఓం సునందాయ నమః. ఓం శ్రియై నమః. ఓం మానవ్యై నమః. ఓం సున సంభవాయ నమః. మనసంభవాయ మనసంభవాయ నమః. ఓం స్తంభిన్యే నమః. ఓం క్షోభిన్యే నమః. ఓం మార్త్యే నమః. ఓం బ్రాహ్మిణ్యే నమః. ఓం శత్రుమాలిన్యే నమః. ఓం మోహిన్యే నమః. ఓం విషిన్యే నమః. ఓం వీరాయై నమః. ఓం అఘోరాయై నమః.
ఓం అఘోరాయై నమః. ఓం రుద్రరూపిణ్యై నమః. రుద్రైకదాశిన్యై నమః. ఓం పుణ్యాయ నమః. ఓం కళ్యాణ్యై నమః. ఓం లాభకారిణ్యై నమః. ఓం దేవదుర్గాయ నమః. ఓం మహాదుర్గాయ నమః. ఓం స్వప్నదుర్గాయ నమః. ఓం అష్టభైరవ్యై నమః. సూర్య సూర్యచంద్రాగ్నిరూపాయ నమః. ఓం గ్రహనక్షత్రరూపిణ్యై నమః. ఓం బిందునాథకళాతీతాయ నమః. ఓం బిందునాథకళాత్మికాయ నమః. ఓం దశవాయుజయాకారాయ నమః. కళాషోడసంహితాయ నమః. ఓం కాశివ్యై నమః. ఓం కమలాదేవ్యై నమః. ఓం నాదచక్రనివాసిన్యై నమః. ఓం మృడాధారాయ నమః. ఓం స్థిరాయ నమః. ఓం గుహ్యాయ నమో దేవికాయ నమః. ఓం చక్రరూపిణ్యై నమః. ఓం అవిద్యాయ నమః. ఓం శాసనవర్హిణ్యై నమః. ఓం శ్రీగాయాయ నమః. ఓం శ్రీకలాయ నమః. ఓం శుభ్రాయ నమః. ఓం కర్మ నిర్మూలకారణ్యై నమః. ఓం ఆదిలక్ష్మీ నమః. ఓం గుణాధారాయ నమః. పంచబ్రహ్మాత్మికాయ నమః. ఓం పరాయ నమః. ఓం శృతయే నమః. బ్రహ్మ సపర్యాయ నమః. ఓం గుణిన్యాయ నమః. ఓం భిన్నాయ నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం ఖండితాశుభాయ నమః. ఓం స్వామిన్యాయ నమః. ఓం వేదిన్యాయ నమః. ఓం శక్యాయ నమః. ఓం సాంభర్యే నమః. ఓం చక్రధారిణ్యే నమః. ఓం ధన్యన్యే నమః. ఓం ముండిన్యే నమః. ఓం వ్యాఘ్రే నమః. ఓం శిఖిన్యే నమః. ఓం సోమసమ్మతయే నమః. ఓం చింతామణయే నమః. ఓం చిదానందాయ నమః. ఓం పంచబాణ ప్రబోధిన్యే నమః. ఓం భానుశ్రేణియే నమః. ఓం సహస్రాక్షే నమః. ఓం సహస్రభుజపాదకాయ నమః. ఓం సంధ్యావలయే నమః. ఓం త్రిసంధ్యాఖ్యాయ నమః. ఓం బ్రహ్మాండమణిభూషితా భూషణాయ నమః. ఓం వాసవ్యే నమః. ఓం వారణీసేనాయ నమః. ఓం కులికాయ నమః. ఓం మంత్రరంజిన్యే నమః. ఓం జితప్రాణస్వరూపాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామ్యవరప్రదాయ నమః. ఓం మంత్రబ్రాహ్మణ విద్యార్థాయ నమః. ఓం నాదరూపాయ నమః. ఓం హవిష్మత్యే నమః. ఓం అధర్వణిశ్రుతాయ నమః. ఓం శూన్యాయ నమః. ఓం కల్పనావర్జితాయ నమః. ఓం సత్యే నమః. ఓం సత్తారాధయే నమః. ఓం ప్రమాయ నమః. ఓం అమేయాయ నమః. ఓం అప్రమితయే నమః. ఓం ప్రాణదాయ నమః. ఓం గతయే నమః. ఓం అపర్ణాయ నమః. ఓం పంచవర్ణాయ నమః. సర్వదాయ నమః. ఓం భువనేశ్వర్యే నమః. త్రైలోక్యమోహిన్యే నమః. ఓం విద్యాయ నమః. ఓం సర్వభృత్యే నమః. ఓం క్షరాయ నమః. ఓం కైవల్యపదవీరేకాయ నమః. ఓం సూర్యమండల సంస్థాయ నమః. ఓం సోమమండల మధ్యస్థాయ నమః. ఓం వహ్నిమండల సంస్థాయ నమః. ఓం వాయుమండల మధ్యస్థాయ నమః. ఓం వ్యోమమండల సంస్థాయ నమః. ఓం చక్రికాయ నమః. ఓం చక్రమధ్యస్థాయ నమః. ఓం చక్రమార్గ ప్రవర్తిన్యాయ నమః. ఓం కోకిలాకుల చక్రికాయ నమః. ఓం చక్రేశాయ నమః. ఓం పక్షతయే నమః. ఓం పంక్తిభావనాయ నమః. ఓం సర్వసిద్ధాంత మార్గస్థాయ నమః. ఓం షడ్వర్ణావర్ణ షడ్వర్ణావరవర్జితాయ నమః. ఓం శతరుద్రహరాయ నమః. ఓం అంత్రే నమః.
సర్వసంహారకారణ్యే నమః. పురుషాయ నమః. ఓం పౌరుష్యే నమః. ఓం తుష్టయే నమః. ఓం సర్వతంత్ర ప్రసూతికాయ నమః. ఓం అర్ధనారీశ్వర్యే నమః. ఓం దేవ్యే నమః. ఓం సర్వ విద్యా
ఈరోజు అయితే వినాయకుడి దగ్గర కుంకుమ పూజలు కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడే అందరూ ప్రసాదాలు తీసుకొని ఒక ఫోటో దిగుదామని చెప్పేసి అయితే రెడీ అవుతున్నారు. ఈ రోజు అయితే వినాయకుడి దగ్గర కుంకుమ పూజలు కంప్లీట్ అయిపోయింది ఇప్పుడే. అందరూ ఒకసారి జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా మోర్యా, మోర్యా, ఈ రోజు అయితే థర్డ్ డే వినాయకుడి దగ్గర నవరాత్రుల్లో మూడవ రోజు. సో ఈ రోజు అయితే కుంకుమ పూజలు, రేపు ఇంకొక కార్యక్రమం, ఎల్లుండి ఇంకొక కార్యక్రమం. సో ప్రతి కార్యక్రమాన్ని నేనైతే వీడియో రూపంలో మీకు అందించాలనుకుంటున్నాను. అందరూ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఇంకా ఇలా ఎన్నెన్నో మంచి వీడియోస్ తీయాలని నన్ను అందరూ ఆశీర్వదించండి. మళ్ళీ వచ్చే వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్. జై బోలో గణేష్ మహారాజ్ కి.